హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మేము ముందుకు వచ్చాను కదా. ఇప్పుడు ఎందుకు వచ్చానంటే చాలా మంది అడుగుతున్నారు, wishlink లో మనం ఇప్పుడు లింక్స్ అనేవి జనరేట్ చేసేస్తాం, అయిపోయింది, ఓకే. మరి మీషో నుంచి కానీ అమెజాన్ నుంచి కానీ ప్రొడక్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ return చేస్తే వాళ్ళు మనల్ని బ్లాక్ చేస్తారు కదా అని చెప్పేసి. సో బ్లాక్ చేయకుండా ఉండాలి అంటే ఏం చేయాలి మనం అని చాలా మందికి డౌట్. సో ఓకే, మీకు వచ్చిన డౌట్ ని నేను క్లారిఫై చేసేస్తాను. అది ఎలా అంటే, ఇప్పుడు మనకి ఒకటి వైట్ లిస్ట్ ఆప్షన్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. సో లాస్ట్ వీడియోలో చెప్పాను, కాకపోతే అది మనం ఎలా చేసుకోవాలనేది నేను చెప్పలేదు కదా. సో ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తాను. మనకి విష్ లిస్ట్ ఆప్షన్ అంటే ఏదైనా సెలెక్ట్ చేసుకొని అక్కడ హార్ట్ సింబల్ మీద మనం క్లిక్ చేస్తాం కదా, దాన్ని విష్ లిస్ట్ అంటారనమాట. సో అలాగే వైట్ లిస్ట్ ఆప్షన్ అనేది ఒకటి ఉంటది. మనం ఎన్ని కొని ఎన్ని return చేసినా సరే ఏం కాదనమాట, ఓకేనా? సో యూస్ఫుల్ అయినవి జనాలకి ఏవైతే యూస్ఫుల్ అవుతాయో అవి మాత్రమే తీసుకొని చేయండి, మీకైతే బాగుంటుంది అనమాట. అంటే సేల్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళకి యూజ్ లేనిది మీకు నచ్చింది మీరు చేశారనుకోండి, వాళ్ళకి నచ్చాలి కదా, అవతల వాళ్ళు తీసుకున్న వాళ్ళకి నచ్చాలి. సో జనరల్ గా మనం ఎక్కడా కూడా ఫేక్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పింది ఏంటంటే, అది ప్రొడక్ట్ రివ్యూ మీరు కరెక్ట్ గా ఇవ్వండి, ఫేక్ ఇవ్వకండి దయచేసి ప్లీజ్. ఒకవేళ అది యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం జనాల మధ్యలో పంపించండి. ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాము, చాలా మందికి వస్తున్నాయి. సో మనకి నెగిటివ్ కామెంట్స్ రాకుండా, బ్యాడ్ కామెంట్స్ అనేవి అస్సలు రాకుండా మంచిగా పోదాం. ఎందుకంటే ఇది ఒక ప్రాసెస్ అనమాట, ఎవరికి కూడా మనం మోసం గట్రా ఏమి చేయకూడదు అనమాట. సో మీషోలో ప్రొడక్ట్స్ వచ్చేసి కొన్ని మనకు బాగుంటాయి, కొన్ని అయితే క్వాలిటీ ఇష్యూస్ వస్తాయి అనమాట. సో ఇప్పుడు నేను డైరెక్ట్ గా పాయింట్ లోకి వెళ్ళిపోతాను. ఇప్పుడు wishlink లో మనం ఈ వైట్ లిస్ట్ ఆప్షన్ మీషోకి లేదంటే ఫ్లిప్కార్ట్ కి ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. అమెజాన్ కి అయితే అలా అవ్వదు. అమెజాన్ కి సపరేట్ గా అఫిలియేట్ లింక్ అనేది ఒకటి ఉంటది. అది చాలా పెద్ద ప్రాసెస్. నేనైతే 2 days time తీసుకున్నాను, కానీ నాకు మైండ్ అయితే పాడైపోయింది అనమాట దానికోసం. అమెజాన్ అఫిలియేట్ చాలా కష్టం, అది క్రోమ్ లో చేసుకోవాలి. సో నార్మల్ గా మీషో అండ్ ఫ్లిప్కార్ట్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. సో నేను ఇక్కడ స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను నా ఫోన్ లోని. సో ఇక్కడ నేను ఇస్తాను మొత్తం, ఒకసారి చెక్ చేస్తారనుకోండి మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ wishlink లోకి వెళ్తున్నాను. wishlink క్రియేటర్ లోకి వెళ్ళి ఇక్కడ మనకి సపోర్ట్ టీమ్ అనేది ఒకటి ఉంటది అనమాట. ఇక్కడ పైన 3 లైన్స్ వచ్చాయి చూసారు, అక్కడికి వెళ్ళండి. హెల్ప్ అండ్ సపోర్ట్ అని ఉంది కదా, అక్కడికి వెళ్ళండి. ఇక్కడ మీరు ఇక్కడ how can I get, ఇక్కడ అప్డేట్ అడుగుతుంది.
అప్పుడప్పుడు అప్డేట్ అడుగుతూ ఉంటుంది, అప్డేట్ చేస్తూ ఉండండి, లేదంటే మనం మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. So what is account white listing అనే ఆప్షన్ ఇక్కడ ఇచ్చారు చూడండి. అది క్లిక్ చేస్తే ఇక్కడ కింద చూసారా, వాజ్ this information helpful అని చెప్పి ఉంది కదా. ఇక్కడ ఎస్ కాకుండా నో కొట్టండి, డైరెక్ట్ గా వాళ్ళ టీమ్ కి మనం కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ చూసారా కాంటాక్ట్ సపోర్ట్ అని వచ్చింది, అందులోకి వెళ్ళండి. సో ఇక్కడ నాకు వచ్చిన డౌట్స్ అన్ని కూడా నేను ఇక్కడ అడిగేశాను అనమాట వాళ్ళకి. సో మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, హలో అని పెట్టగానే వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. So I need white list option for Meesho అని చెప్పి నేను అడిగాను అనమాట. సో ఓకే అని చెప్పారు వాళ్ళు కూడా. తర్వాత నెంబర్ అడిగారు, నెంబర్ ఇచ్చేసాను. అంటే ఏ అకౌంట్ అయితే ఇప్పుడు మీషో అకౌంట్ ఉంది కదా, మీరు ఫోన్ నెంబర్ యాడ్ చేసి ఉంటారు కదా, సో ఆ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇచ్చిన తర్వాత వాళ్ళైతే మనకి విత్ ఇన్ 20 డేస్ లోనే మనకి వైట్ లిస్ట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ 20 డేస్ మీరు ఎలా రన్ చేస్తారంటే, ఒక 10 ఆర్డర్స్ తీసుకున్నారనుకోండి, ఒక ఆర్డర్ ఉంచుకోండి, మిగతా 9 పంపించేయండి వెనక్కి, నో ప్రాబ్లం. కానీ 10 ఆర్డర్లు చేసుకొని 10 ఆర్డర్లు కూడా మీరు ఇచ్చేస్తే అక్కడే ప్రాబ్లం వస్తుంది అనమాట. సో ప్రతిదీ కూడా అలాగే ఇవ్వకూడదు అనమాట. ఈ 20 డేస్ లో చేయాల్సిన పని ఇది. ఆఫ్టర్ మీరు అప్రూవల్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మీకు ఇంకా ఇది ఎలా అవుతుంది మాకు ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడే వీళ్ళే చెప్తారు అయిపోయినట్టు కూడా. ఇదిగో ఇక్కడ నాకు you are white listed with Meesho అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారనమాట చిన్నది. సో ఇంకా వైట్ లిస్ట్ అయిపోయింది అనమాట. సో మీషో, సో ఇక్కడ మీరు ఫ్లిప్కార్ట్ కూడా మీరు అడగొచ్చు అనమాట. ఎందుకంటే మీరు ఇందులో ఏ ఏ యాప్స్ అయితే యూజ్ చేస్తున్నారో ఆ యాప్స్ కోసం మాత్రమే వీళ్ళని అడగాలి. ఇంకా వీళ్ళ దగ్గర లేని యాప్స్ అయితే మనం అడగకూడదు అనమాట. సో బ్యాక్ వెళ్ళిపోతే మీకు తెలిసిపోతుంది ఇందులో ఏ ఏ యాప్స్ ఉన్నాయనేది. బ్రాండ్స్ అని ఉంది కదా, ఇక్కడ బ్రాండ్స్ అని వెళ్తే మీకు ఇక్కడ ఫర్ మెన్ ఫర్ ఉమెన్ అని కూడా ఉంది. ఇగో మీషో, నైకా, ఎమెండస్, ఫ్లిప్కార్ట్. మనం ఇక్కడ ఎక్కువ యూజ్ చేసింది ఏమీ లేదు, మీషో, ఫ్లిప్కార్ట్ అండ్ షాప్సే ఇవే యూజ్ చేస్తాం. సో నార్మల్ గా మీకేమైనా పర్సనల్ గా ఏమైనా అంటే వెబ్సైట్ ద్వారా వస్తాయి కదా మనకి కొన్ని ప్రొడక్ట్స్ అనేవి, సో ఆ లింక్ ఇక్కడ ఇచ్చినా సరే అవుతుంది, కాకపోతే మనకి కమిషన్ యాడ్ అవ్వదు. మింట్రా. సో ఇది ప్రాసెస్ అర్థమైంది కదా మీకు. wishlink కోసం అయితే ఈ డౌట్ అడిగారు కాబట్టి ఈ డౌట్ అయితే నేను క్లారిఫై చేసేసాను. సో ఇంకైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి, నేను మెసేజ్ పెడతాను, రిప్లై చేస్తాను అనమాట. ఓకేనా? Thank you, bye bye.